Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా కీర్తనల గ్రంథము 16వ అధ్యాయము 11వ వచనాన్ని చదువుకుందాం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. చూడండి ప్రియులారా, నిత్య సంతోషము, నిత్య సుఖము అనేది చాలా ప్రాముఖ్యమైనది, శ్రేష్టమైనవి, బహు విలువైనవి అనే విషయాన్ని లేఖనాలలో ఇక్కడ మనం చాలా స్పష్టముగా గ్రహించగలుగుతున్నాం, చూడగలుగుతున్నాం. ఆయన సన్నిధిలో, ఆయన కుడి చేతిలో చాలా ప్రాముఖ్యమైనవి ఉన్నవి. ఇవి ఎక్కడ కూడా దొరికేవి కావండి. సంతోషం ఎక్కడ దొరుకుతుంది? సమాధానం ఎక్కడ దొరుకుతుంది? నెమ్మది ఎక్కడ దొరుకుతుంది? ప్రశాంతతమైనటువంటి జీవితం ఎక్కడ దొరుకుతుందని అంటే దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి, ఇదే కీర్తనల గ్రంథం 43వ అధ్యాయము 4వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. అప్పుడు నేను దేవుని బలిపీఠము నొద్దకు, నాకు ఆనంద సంతోషమును కలగజేయు దేవుని యొద్దకు చేరుదును. నేను దేవుని సన్నిధికి బలిపీఠమునొద్దకు నేను వచ్చేదను, అక్కడ నాకు సంతోషము దొరుకును, సంతోషము దొరుకును. అవును ప్రియులారా, చాలామంది జీవితాల్లో ఇబ్బందులు, రకరకాల ఇబ్బందులు, రకరకాల వ్యాధులు, రకరకాల కష్టాలు. కొంతమందికి రాత్రి పడుకుంటేనే కానీ ప్రశాంతత దొరకదు, కొంతమందికి పడుకుంటేనే ప్రశాంతత దొరకదు. ఆ పడుకున్నా కూడా నిద్రరాని జీవితాలు కొంతమందికి ఉన్నాయి. వారి జీవితాల్లో, వారి బ్రతుకుల్లో ఎదుర్కొంటున్న సమస్యలను బట్టి లోకములో సంతోషం ఎక్కడుంది, సమాధానం ఎక్కడుంది, నెమ్మది ఎక్కడుందని తిరిగే వాళ్ళు ఉన్నారు. చాలామంది తిరిగే వాళ్ళు ఉన్నారు. కొంతమంది వారి జీవితంలో ఎదురవుతున్నటువంటి పరిస్థితులను వారు తట్టుకోలేక పోయి సినిమా హాల్లో కూర్చొని అలా ప్రశాంతంగా పడుకునే వాళ్ళు ఉన్నారు. అలా సంతోషం కొంచెం గడిపే వాళ్ళు ఉన్నారు. కానీ బయటకు వచ్చినాక యథావిధి జీవితమే. కొంతమంది ఫుల్గా తాగి పడే వాళ్ళు ఉన్నారు, ఎందుకంటే ఆ బాధలు తట్టుకోలేక. మరి కొంతమంది విల్లిడిచి బయటికి ఎక్కడైనా వెళ్ళిపోదామని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది బాధలు భరించలేక చనిపోయే వాళ్ళు ఉన్నారు. ఇలాంటి భయంకరమైనటువంటివి ఉన్నాయి, ఇలాంటి భయంకరమైన ఉన్నాయి. సంతోషం అనేది ఎక్కడ చూసినా, ఏ విషయాల్లో చూసినా కొంతసేపు, కొంతకాలం, కొంత సమయమే ఉంటుంది.
కొంతసేపు, కొంతకాలం, కొంత సమయమే ఉంటుంది. కానీ అదే విషయాన్ని మనం గమనిస్తే క్రీస్తులో అది ఎలా ఉన్నదంటే నిత్య సంతోషము, నిత్యానందము, నిత్య సుఖములు ఆయన చేతిలో ఉన్నాయట. పరిశుద్ధ గ్రంథంలో గమనిస్తే ప్రియులారా, అందరికీ తెలుస్తున్న విషయమే, ఒక స్త్రీ ఉంది. ఆ స్త్రీ పాపపు స్త్రీ అని పిలువబడుతూ ఉన్నది. లూకా సువార్త 7వ అధ్యాయములో మనం చాలా స్పష్టంగా చూస్తాం. ఆ స్త్రీ లోకమును అనుభవిస్తూ ఉన్నది, ఇష్టానుసారంగా లోకాశలతో ఉండి లోకాన్ని అనుభవిస్తూ సంతోషించాలని చూసింది. కానీ తన బ్రతుకుకు అది వెక్కసమైపోయింది. ఎక్కడ నెమ్మది లేదు, ఎక్కడ విలువ లేదు, ఎక్కడ గౌరవం లేదు, ఎక్కడ మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నటువంటి తాను యేసు పాదాల చెంత వచ్చి పడ్డప్పుడు తనకప్పుడు ఆనందము, సంతోషం, నెమ్మది దొరికింది. అప్పుడు ఆ ఏ పరమతని దేవాది దేవుడు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నాడు, అమ్మా సమాధానం గలదానివై వెళ్ళు. ఇదే 43లో మనం చూసే 4వ వచనములో ఆయన బలిపీఠమునొద్ద సంతోషము దొరుకుతుందని. అవును ప్రియులారా, లోకములో నీకెక్కడ సంతోషము లేదు, అది దైవ సన్నిధిలో నీకు సంతోషము. ఆ విధంగానే పరమునకు చేరి ఆయన పాద సన్నిధి ఉంటే నీకు సంతోషము. ఈ పరమ సన్నిధి నీకు అనుగ్రహించబడాలంటే రెండే రెండు స్థలాలు. ఒకటి పరిశుద్ధ సన్నిధికి వెళ్ళాలా, రెండవది పరమునకు చేరాలా. ఈ రెండు స్థలాలలో నిత్యానందము నీకు దొరుకుతుంది. పాడే పాటల్లో నుంచి దొరుకుతుంది, వచ్చే వాక్యంలో దొరుకుతుంది, చేసే ఆరాధనలో దొరుకుతుంది, చేసే ప్రార్థనలో దొరుకుతుంది. నీ బ్రతుకులో ఉన్నవన్నీ మర్చిపోయి ప్రశాంతమైన జీవితము ఆయన సన్నిధిలో గడిపినప్పుడు మాత్రమే నీకు అనుగ్రహించబడుతుంది. చూడండి, లేఖనం ఎంత చక్కగా మనకు తెలియజేస్తున్నది. కీర్తనల గ్రంథం 21వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. నిత్యము ఆశీర్వాద కారకుడుగానున్నట్లు నీవతని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతనిని నుల్లసింపజేయుచున్నావు. ఎవరైతే ఆయన సన్నిధికి వస్తారో, ఎవరైనా సన్నిధిలో ఉంటారో, ఎవరైతే ఆయన సన్నిధిలో కన్నీరు గారుస్తారో, ఎవరైతే ఆయన సన్నిధిలో పాదాలు పట్టుకుంటారో, ఎవరైతే ఆయన పాద సన్నిధి సంపూర్ణంగా గడుపుతూ ఉంటారో వారి నోటి నిండా నవ్వు కలగజేస్తాడట, వారి నోటి నిండా సంతోషం కలగజేస్తాడట, వారి బ్రతుకంతా సంతోషం కలగజేస్తాడట. అవును ప్రియులారా, అన్న ఆయన సన్నిధిలో నిందలతో, అవమానాలతో, వేదనలతో, దుఃఖముతో కుమిలిపోతుండగా తన జీవితంలో మరపురాని అనుభూతిని కలగజేస్తాడు, మరపురాని ఆనందమును, సంతోషమును కలగజేస్తాడు. ఇలాంటి నిత్య సంతోషములు, నిత్య ఆనందములు నీ జీవితంలో జరగాలి అని అంటే, నీ జీవితంలో నెరవేర్చబడాలంటే ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో సాగిలపడు. ఇజ్రాయేలు ప్రజలకు భయంకరమైన మరణ శాసనం వచ్చి ఉండగా ఎస్తేరు మొర్దెకై ఉపవాసం ఉండి కన్నీరు గార్చి వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తూ ఉండగా వారికి వచ్చిన విజయాన్ని బట్టి ప్రపంచ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తున్నారు? సంతోషిస్తూ ఉన్నారు. వారు పొందుకున్న విజయాన్ని బట్టి, వారు పొందుకున్న ఘన విజయాన్ని బట్టి, వారికి దేవుడిచ్చిన ప్రతిఫలాన్ని బట్టి వాళ్ళు సంతోషిస్తూ ఉన్నారు. వారికి ఎక్కడిది ఆ సంతోషం అని అంటే, ఎక్కడిది వారికి ఆ విజయం అని అంటే, ఎక్కడికి ఆ విజయంలో ఉన్న సంతోషము నలుగురితో పంచుకొని పండగ చేసుకుంటున్నారంటే, వాక్యం సెలవిస్తున్నది, ఆయన సన్నిధిలో వాళ్ళు గడిపారు, అన్నపానములు మానివేసి గడిపారు. నీ జీవితంలో కష్టాలు, అప్పులు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల సమస్యలు, శోధనలతో కుమిలిపోతున్నావా? రాయన సన్నిధికి, మోకాలు వంచైన సన్నిధిలో కన్నీరు గార్చి పశ్చాత్తాపడు, ప్రభు పాదాల చెంత గోజాడు. అప్పుడు అపారమైన విజయం నీకు వస్తుంది. ఆ విజయం వెనక సంతోషము, సమాధానాన్ని నీకు దొరుకుతుంది. కనుక లోకంలో ఎక్కడెక్కడో తిరగకు, రా దైవ సన్నిధికి, మోకాలు వంచు, ఆరాధించు, అపారమైన కృప ఆశీర్వాదం పొందుకుంటావు. అట్టి కృపాత్రియేక దేవుడు మనందరికీ ఇచ్చునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో అందరిలో ఫలింపజేసి నిత్యానందము చేత మమ్మల్ని నింపమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి.